నిన్న ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాల్లో గెలుపొంది నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట అరవై నాలుగు స్థానాల్లో విజయకేతనం ఎగురవేసింది. ఈ సందర్భంగా మన ముందు యువ నాయకులు స్టీఫెన్ గారు మన ముందు ఉన్నారు. వారి అభిప్రాయం ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు గాను నూట అరవై స్థానాల్లో విజయకేతనం ఎగురవేసింది కదా, దాని మీద మీ అభిప్రాయం?
ముందుగా టీడీపీ కుటుంబ సభ్యులకి, జనసేన నాయకులు, వీర మహిళలకి, బీజేపీ నాయకులకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలు ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఎలా ఉంటుందో చూ
ఇరవై ఒకటికి ఇరవై ఒక స్థానాలు గెలుపొందడం మీద కూడా మీ అభిప్రాయం తెలియజేయండి అన్న.
ముందుగా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పవన్ అన్న అగాపాతాళంలోకి తొక్కేస్తారని మాట చెప్పాడు, చేసి చూపించాడు. నిజంగా గేమ్ చేంజర్. ఈ మన తెలుగుదేశం పార్టీకి పవన్ అన్న అండ, పవన్ అన్న సపోర్టు ఎంత బలంగా ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం చూస్తున్నారు. అగాపాతాళంలోకి తొక్కుతానని చెప్పాడు, తొక్కేశాడు. పవన్ అన్నని పిఠాపురంలో ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు, డెబ్బై వేల పైచిలకు మెజార్టీతో గెలిపించారు. ఈ రేపు తీసుకునే డెసిషన్స్ని బట్టి, టీడీపీ అలయన్స్ని బట్టి మొత్తం పవన్ అన్న బాగుండాలి, పవన్ అన్న జీవితం బాగుండాలి.
ఏ పదవి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. స్టేట్ డెవలప్ అయింది. ఎందుకంటే ఏమి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎవరి దగ్గర ఏం ఆశించి కాదు, తన తన సొంత డబ్బులే కోట్ల రూపాయలు దానాలు ధర్మాలు చేశాడు కౌలు రైతులకు కానీ ఆ ఎన్నో విషయాల్లో మనల్ని ఆదుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారికి ఏ పదవి ఇచ్చినా తక్కువే. కాకపోతే నెక్స్ట్ మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, దాని కింద కేడర్ ఉప ముఖ్యమంత్రి అన్నగారికి ఇస్తే బాగుంటుందని మేము మా నా అభిప్రాయం.
అలాగే కావ్యకృష్ణారెడ్డి గారు కూడా ముప్పై వేల మెజారిటీతో గెలుపొందారు కదా.
అన్న కావ్య కృష్ణారెడ్డి అన్నగారికి మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కృష్ణారెడ్డి అన్న ఇలాగే పది కాలాల పాటు చల్లగా ఉండాలని, ఇంకా ఇంతకంటే మెజార్టీ ఇంతకంటే మెజార్టీ రావాలని, కావలిగడ్డ కావ్య కృష్ణారెడ్డి అడ్డగా మారిపోవాలని మేము కావలి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గత ఐదు సంవత్సరాల పరిపాలన, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మీరే దాన్ని చూసి దాన్ని బట్టి నిర్ణయించుకుని కృష్ణారెడ్డి అన్న ఎంత మంచి వ్యక్తి అందరికీ తెలిసిందే. అన్నకి చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జీడీడీ దివాకర్ గారు కావల్లో టీడీపీ పూర్తిగా ఏమీ లేని టైంలో జీడీడీ దివాకర్ గారు రాక ఎంతో ఈ కావలి నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎంతో ఉత్సాహం తెచ్చింది, ఎంతో బ్యాక్ సపోర్ట్ వెన్నెముక లాంటి వెన్నెముకలుగా ఉన్నాడు దివాకర్ గారు. ఈ ఈ విజయంలో ఇంత భారీ మెజార్టీలో దివాకర్ గారు two sixty percent or Diwakar sir చేసిన వర్క్, హార్డ్ వర్క్ ఉంది. సార్ దివాకర్ సార్ అడుగుజాల్లో ఇప్పటికీ మేము ఉంటాం.
ఈసారి కావలి నియోజకవర్గంలో అభివృద్ధిలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
కావ్య కృష్ణారెడ్డి అన్నగారు ప్రతిదీ ప్రతిదీ అతను అతని విజన్ వేరు, అన్న విజన్ వేరు, అన్న ఆలోచన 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 విధానం వేరు. ఇన్ని రోజులు తుమ్మలపెంట రోడ్డు లేదు, ఎమ్మెల్యే గారి ఇంటి ముందలే రోడ్డు లేదు, ఎన్నో ఎన్నో అరాచకాలు, ఎంతో ఎంతో కుంభకోణం చేసి ఎంతో డబ్బులు తిన్నా ఎన్నో అరాచకాలు చేశారు. కావ్య కృష్ణారెడ్డి అన్న ఆలోచన ఆలోచన విధానం ఒకటి, కావాలి డెవలప్ అవ్వాలి, కావాలి అభివృద్ధి అవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ కావాలి ప్రజలకి నన్ను నన్ను నమ్మి వచ్చిన ప్రజలందరికీ ఎప్పుడు మేము అండగా ఉంటాము. వాళ్ళ సపోర్టు, వాళ్ళ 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 ఆలోచన విధానంలో మేము నడుస్తాము, వాళ్ళ అడుగుజాలలో మేము నడుస్తాము. ఇన్ని సీట్లు వచ్చిన అధికారం మతంతో ఏం అధికారంతో ఏముండదు. మేము పీపుల్ పీపుల్ లీడర్స్, పీపుల్కి అటాచ్ లీడర్స్ మేము అందరం. అందుకని మాకు పీపుల్ నాడి తెలుసు కాబట్టి అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి.
నా అలాగే కందుకూరు నియోజకవర్గంలో ఇందుకూరు నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా, సో సార్ గురించి కూడా మీరు ప్రచారం బాగా చేశారని చెప్పేసి చాలా వినపడింది. సో దాని మీద మీ స్పందన?
ముందుగా ఇంటూరు నాగేశ్వరరావు అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్న నన్ను చాలా ఎక్కువగా ప్రేమించాడు. అన్న కోసం నేను నిజంగానే క్యాంపెయిన్ చేసిన మాట వాస్తవమే. అన్న కోసం నేను గుడ్లూరు మండలం, లోపడి మండలం క్యాంపెయిన్ చేశాను. అన్న అన్న విజయంలో పాలు పంచుకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.